హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం మీద మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి పదహారు వేల ఆరు వందల ఎనభై బస్తాలు రావడం జరిగింది. అలాగే మన మార్కెట్ యార్డ్కి శాంపిల్స్ దాదాపుగా అరవై డెబ్బై వేలు శాంపిల్స్ పెట్టుంటారు ఇవాళ. ఎందుకంటే రేపు మార్కెట్ యార్డ్ సెలవు, వినాయక చవితి కదా. మళ్ళీ గురువారం శుక్రవారం యథావిధిగా జరిగిద్ది. మళ్ళీ శనివారం సెలవు, మళ్ళీ సోమవారం ఫస్ట్ తారీఖు నుంచి మార్కెట్ జరిగిద్ది. ఇవాళ అయితే మార్కెట్ స్టడీ మార్కెట్. ఏదైనా డీలక్స్ అయితే బాగానే జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లో అన్ని స్టడీ మార్కెట్ ఉంది. కొనుగోలు కూడా కొన్ని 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 రకాల బాగానే జరుగుతున్నాయి. ఏదైనా కానీ వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికైతే. ఫ్రెండ్స్, మరి ఈరోజు మన మార్కెట్ యార్డ్లో వచ్చేసరికైతే మాత్రం డీడీలు చూసినా డీడీలు తాలు వేస్తున్నారు. ఎనిమిది వేల రూపాయల దాకా తాలు జరుగుతున్నాయి. తాలు ఎర్రగాయలు వచ్చేసరికి కూడా పద్నాలుగు పద్నాలుగున్నర ఎక్కువ జరుగుతున్నాయి. పద్నాలుగు ఎనిమిది వందలు పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఇది డీలక్స్ అయితే కాదు, బెస్ట్ ప్లస్. డీలక్స్ అయితే మాత్రం మరి అంత వేస్తారో ఊహించుకోండి. డీలక్స్లే అందులో తెలపలు ఉన్నాయన్నమాట. అది బెస్ట్ ప్లస్ కింద వస్తుంది. అలాగే మీడియాలు వచ్చారు కన్నా తొమ్మిది పది పదివేలున్నర వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి పన్నెండున్నర నుంచి పదమూడు పదమూడున్నర. డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు దాకా అయితే కర్నూలు డీడీ జరుగుతున్నాయి క్వాలిటీ. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి రకాలు కూడా మన మార్కెట్ యార్డ్లోనికి వచ్చేసరికైతే అన్న మంచి క్వాలిటీలు ఎక్కడ శాంపిల్స్ బిఎఫ్లు పెడుతున్నారు ఎక్కువగా. ఇవి అయితే తెలపరు ఉంటే మాత్రం పదివేలు లోపు వేస్తున్నారన్న, ఏడెనిమిది వేలు తొమ్మిది వేలులోన. తెలపరు లేకుండా రంగులు బాగుంటే మాత్రం పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది ఇప్పుడు ఉన్న పరిస్థితి బట్టి అయితే. నెక్స్ట్ అలాగే two seven three Kubera two seven three రకాలు కూడా మార్కెట్లో అయితే పదకొండు వేలు నుంచి పదకొండున్నర పన్నెండు వేల రూపాయలు బెస్ట్లు వేస్తున్నారు. నూట ఇరవై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి అన్న. మీడియం బెస్ట్లు అంటారా పదివేలు నుంచి పదిన్నర పదకొండు వేలు వేస్తున్నారు. మీడియాలో ఎనభై ఐదు రూపాయల నుంచి తొంభై తొంభై ఐదు రూపాయలు అయితే మా మార్కెట్లో జరుగుతున్నాయి. కుబేరా రకాలు పదివేలు లోపు క్వాలిటీలు ఉన్నాయి కానీ పదివేలు పైన పెట్టే క్వాలిటీలు అయితే కనబడలేదు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ ఆర్మూర్ నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఎక్కువ జరుగుతుందన్న. ఎక్కడో ఒక చోట ఇరవై ఎనిమిది రూపాయలతో కూడా చెప్తున్నారు, ముప్పై రూపాయలు కూడా చెప్తున్నారు. నేను చూసింది ఇరవై ఐదు రూపాయలు దాకా చూశాను. వీడియోలు నేను చాలా తీశాను, వీడియో పెడతాక అప్లోడ్ చేయడానికి కుదరలే. ఇవాళ అన్నీ పెడతా ప్రతి ఒక్కటి కూడాను. ఆరుమూరు వచ్చేసరికి ఇరవై ఇరవై ఐదు రూపాయలు బాగా జరుగుతుందన్న. ఇరవై ఎనిమిది రూపాయలు ముప్పై రూపాయలు కూడా చెప్తున్నారు డీలక్స్. మరి అది చూడలేదు, చూస్తే వీడియో కూడా తీసేవాడు, గట్టిగా చెప్పేవాడు నేనైతే మాత్రం. మీడియాలు అంటారా తొమ్మిది వేలు పదివేలు, మీడియం బెస్ట్లు పదివేలు ఐదు వందలు పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు, డీలక్స్ వచ్చేసరికి పన్నెండు వేలు ఐదు వందలు. ఇంకా సుపీరియర్లు ఉంటే మరి జరగవచ్చు రేటు. క్లాసిక్లు కూడా నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు అన్న, మరి ముప్పై రూపాయలు చెప్తున్నారు. అది కూడా నేను అది ఎంతవరకు సాధ్యమో నిన్న వీడియో కూడా తీశాను, అది ఇవాళ అప్లోడ్ చేస్తాను. నూట ముప్పై రూపాయలు చెప్పారు వాళ్ళు, కాటా కూడా వేశారని అంటే ఇవాళ సమాధానం చెప్పలే, బిజీగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళని అడిగితే క్లాసిక్లు కూడా నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి మార్కెట్లో డీలక్స్ రకాలు. బెస్ట్లు వచ్చేసరికి పదకొండు నుంచి పదకొండున్నర పన్నెండు వేలు. మీడియాలు మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుండి జరుగుతున్నాయి. ఈ కా క్లాసిక్లు బీఎఫ్లు పెడుతున్నారు. తెలపలు వస్తే మాత్రం ఎనభై ఎనభై ఐదు తొంభై రూపాయలు కూడా జరుగుతున్నాయి మార్కెట్లో వచ్చేసరికి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్లో నూట నలభై నూట నలభై ఐదు రూపాయలు నూట యాభై కూడా చెప్తున్నారన్న. నూట నలభై నలభై ఐదు రూపాయలు చూస్తున్నాను. నిన్న వీడియో పెట్టాను చూసారుగా, నూట యాభై రూపాయలు వేసామన్నారు అవి వచ్చేసరికి త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ అయితే మాత్రం. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ సెంజాన్ బ్యాడ్గా నూట నలభై నలభై ఐదు రూపాయలు అన్న ఇవి కూడా జరుగుతున్నాయి డీలక్స్ రకాలైతే. మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే తొమ్మిది ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు పదివేలు మీడియాలు మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు పదకొండున్నర. బెస్ట్లు వచ్చేసరికి పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు. డీలక్స్ వచ్చేసరికి పదమూడున్నర నుంచి జరుగుతుందన్న. పద్నాలుగు పద్నాలుగున్నర సుపీర్లు ఉంటే పదిహేను వేలు కూడా జరుగుతుంది చెప్తున్నారు. నెక్స్ట్ అలాగే వీటిలో బియ్యప్పులు వస్తే మాత్రం తెలపరున్నవి అయితే మాత్రం ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు జరుగుతున్నాయి. తెలపర లేకుండా రంగులు బాగుంటే కొద్దిగా అటు ఇటుగా ఉంటే వంద నూట ఐదు పది ఇంకా బాగుంటే రంగులు పదకొండు వేలు నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా ఈ రకాలు జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ కూడా నూట నలభై నలభై ఐదు నూట యాభై రూపాయలు కూడా జరుగుతుంది డీలక్స్ రకాలు వచ్చేసరికి అయితే మాత్రం. టూ జీరో ఫోర్ త్రీ బిఎఫ్లు కూడా పెడుతున్నారు. మంచి రకాలు తెలపర లేకుండా ఉంటే మాత్రం ఇరవై ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు రూపాయలు అయితే జరుగుతున్నాయి బిఎఫ్ రకాలు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే వాటిలో తెలపరు ఉన్నాం అనుకోండి, బాగా మరీ తెలపు సిఎఫ్లు అయితే మాత్రం ఏడు వేలు ఎనిమిది వేలు వేస్తున్నారన్న. కొద్దిగా అటు ఇటుగా ఈ సంవత్సరం పోయిన సంవత్సరం తెలపరు ఉంటే మాత్రం తొమ్మిది పది పదకొండు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. మీడియాలు వచ్చేసరికి ఈ సంవత్సరం కూడాను ఎనిమిది తొమ్మిది పదివేలు వేస్తున్నారన్న మార్కెట్ యార్డుకు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ నూట యాభై రూపాయలు వేశారన్న ఇవాళ పదిహేను వేలు అయితే వేశారు. వీడియో కూడా తీశాను, అప్లోడ్ చేశాను ఆల్రెడీ. రీల్స్ చూడండి, పెద్ద వీడియోలు కూడా పెడతా, కొన్ని రకాలు అన్ని రకాలు తీశాను. టూ సిక్స్ డీలక్స్ నూట యాభై రూపాయలన్న నూట ముప్పై నుంచి జరుగుతుంది మార్కెట్. నూట ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒకటి రెండు చోట్ల సుపీరియర్ డీలక్స్ ఉంటే నూట యాభై రూపాయలు అయితే మార్కెట్లో టూ సిక్స్ వేస్తున్నారు. ఇవి కూడా పదివేలు నుండి మీడియాలు అయితే జరుగుతున్నాయి అన్న. తేజ టై తేజతో పాటు పరుగులు తీస్తుంది అనమాట టూ సిక్స్. సార్క్ కూడా నూట ముప్పై ముప్పై ఐదు రూపాయలు. ఇంకా సైజు పొడుగు వస్తే మాత్రం ముప్పై ఎనిమిది రూపాయలు నలభై రూపాయలు చెప్తున్నారన్న. నేను ముప్పై ముప్పై ఐదు రూపాయలు దాకా చూసాను. పోయిన వారంలో నూట ముప్పై ఎనిమిది రూపాయలు వీడియో కూడా పెట్టాను సార్కు, మరి చూసే ఉంటారు. మరి ఇవి కూడాను పదివేలు లోపు అయితే లేవు. మీడియాలో పదివేలు పైనే మార్కెట్ జరుగుతుంది. నూట పది పది నూట ఐదు నూట పది పదిహేను. బెస్ట్లో నూట ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు నూట ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు అన్న. డీలక్స్ ఉంటే నలభై, మీడియం బెస్ట్లు వేస్తున్నారు నూట పది పదిహేను ఇరవై రూపాయలు దాకా మార్కెట్లో వచ్చేసరికైతే. టమోటా అండ్ సపోటా మిర్చి ఇవాళ కూడా వీడియో తీశాను చూడండి. పదిహేడు వేలు అడిగారంట, రైతు వద్దన్నాడు. వాస్తవం క్వాలిటీ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, కాయ రంగు బాగుంది. కాకపోతే వాటికి డిమాండ్ లేదు మార్కెట్లో. గుంటూరులో పెద్దగా ఎవరు అడగట్లేదు. అది టైమింగ్ రావాలి, ఆ టైం వచ్చినప్పుడు వాటికి డిమాండ్ వచ్చింది. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ మాత్రం మార్కెట్లోనైతే మాత్రం పద్దెనిమిది వేలు నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు దాకా మార్కెట్ పలుకుతుంది. కాకపోతే ఎవరు శాంపిల్స్ పెట్టలేదని పెడితే మీ వారంలో మీకు వీడియో తీసేవాడిని. శాంపిల్స్ అయితే ఎవరు పెట్టలే వాస్తవంగా వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే బంగారం చూసా, బెస్ట్ ప్లస్ డీలక్స్ నూట ముప్పై ఐదు రూపాయలు వేశారు. వీడియో కూడా తీశాను. టమోటా ఇచ్చి కూడా వీడియో తీశాను, బంగారం వీడియో తీశాను, పెడతాను. నూట ముప్పై ఐదు రూపాయలు వేశారు, బాగున్నాయి సైజు. బంగారం కూడా రంగులు బాగుంటే పదివేలు లోపు లేవన్న, పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు ఒక నాసైన రకాలు జరుగుతున్నాయి. కలర్ బాగుంటే సైజు ఉంటే పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వరకు కూడా జరుగుతోంది. తెలపరున్నవి ఇలాంటివి ఏమైనా ఉంటే పదివేలు లోపు వేస్తున్నారు బంగారం వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు చూశాను, బిఎఫ్లు బాగా పిక్కలు లాంటివి తొంభై ఐదు రూపాయలు వేశారన్న అని చెప్పాడు. తొంభై ఐదు, వంద, నూట ఐదు, నూట పది రూపాయలు దాకా వేస్తున్నారు బిఎఫ్లు. ఈ ఈ సంవత్సరం కూడా మంచి రకాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు పైనే జరుగుతుంది. కానీ మీరు శాంపిల్ పెడితే ఉంటే శాంపిల్ పెడితే తెలిసింది ఏ రేటు జరుగుతుంది అనేది కూడా మార్కెట్లో వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా three four one three four one కొద్దిగా నా నూట యాభై యాభై ఐదు రూపాయలు. చిల్లర వాళ్ళు కొంటే పది ఐదు ఇరవై ముప్పై బస్తాలు అయితే మాత్రం నూట అరవై రూపాయలు కూడా జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి ఎక్కువగా పన్నెండు వేలు లోపు లేవు, పన్నెండు వేలు పైనే జరుగుతున్నాయి అన్న. సి బా పాత బిఎఫ్లు కానీ పన్నెండు వేలు పైనే జరుగుతున్నాయి. పన్నెండు వేలు లోపు వంద నూట ఐదు నూట పది రూపాయలు కావాలంటే మరీ నాసైన రకాలే ఉంటున్నాయి. అది మీడియాలు, మీడియం బెస్ట్లు. నెంబర్ ఫైవ్ కూడా అంతేనన్న. నెంబర్ ఫైవ్ నాకు ఇవాళ వేరే ఆయన అడిగాడని చెప్పి చాలాసేపు తిరిగాను. అవి కూడా పన్నెండు వేలు లోపు మంచి క్వాలిటీ లేవు. పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. వాస్తవంగా ఒక మాట ఇవాళ చెప్పుకుంటే నాది బర్త్డే ఆగస్ట్ ట్వంటీ సిక్స్ నా బర్త్డే అండి. మరి ఏమనుకోవద్దు, మధ్యలో ఇది చెప్తున్నాను. నేను ఎంతవరకు ఎవరు చూసారో, ఎవరు ఎంతమంది బర్త్డే గురించి చెప్తున్నాను ఒక మధ్యలో పెడదామని అనుకున్నానులే. ముప్పై మూడు పూర్తయి ముప్పై నాలుగులో అడుగు పెట్టాము ఇవ్వాలన్నమాట నాది వాస్తవంగా అయితే. ఓకే, మరి ముందుగా అయితే three four one crossing double five seven double five quality అంటే ఆ రకాలు కూడా నూట యాభై రూపాయలు వేసారన్న. సైజు బాగున్నాయి, రంగు బాగున్నాయి. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్లోనైతే మాత్రం బాగున్నాయి. నలుపు వచ్చి కాకపోతే త్రీ ఫోర్ వన్ క్రాసింగ్లు పది పన్నెండు వేలు నుండి కూడా మార్కెట్ జరుగుతుంది. క్వాలిటీని బట్టి వేస్తున్నారు. నాందేడ్ నెంబర్ ఫైవ్ వచ్చారు కూడా మార్కెట్లో పదివేలు నుంచి పన్నెండు, పన్నెండున్నర, పదమూడు వేలు. డీలక్స్ రకాలు అయితే చూడలే, బెస్ట్ వరకు ఆ క్వాలిటీలు అయితే జరుగుతున్నాయి అన్న. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డులు వచ్చేసరికి అయితే ఎక్కువగా చెప్పాలంటే సూపర్ టెన్ చూసా నూట నలభై నలభై ఐదు, వేరే దగ్గర నూట యాభై రూపాయలు కూడా వేశారని విన్నానన్న. నూట యాభై రూపాయలు కూడా జరుగుతుంది. కాకపోతే నేను చూడలే, నూట నలభై ఐదు రూపాయలు దాకా చూశాను. పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర ఎక్కువ జరుగుతున్నాయి సూపర్ టెన్ వచ్చేసరికి డీలక్స్ రకాలు. బెస్ట్లు అంటారా పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు, పదమూడున్నర. మీడియాలు మీడియం బెస్ట్ అన్న తొమ్మిది వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. ఎక్కువ బిఎఫ్లు సిఎఫ్లు చూశానన్న ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు దాకా బిఎఫ్లు సిఎఫ్లు జరుగుతున్నాయి. థర్టీ ఫోర్లు వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డులు ఉన్నాయి ఇవాళ రేట్లు అయితే. నెక్స్ట్ అలాగే తాలు అన్న తేజాలు వచ్చేసరికి కూడా మార్కెట్లోన తేజ తాలు తొమ్మిది వేలు లోపు లేవన్న. తొమ్మిది వేలు లోపు ఒకవేళ ఎవరు అమ్మట్లో ఒకవేళ ఎవరో ఒకవేళ అమ్మితే పార్టీకే వెళ్తున్నాయి కానీ చిల్లర వాళ్ళకి దొరకట్లేదు అనమాట. అర్థమైందా? తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు, కలగలుపుల నుంచి పదకొండు వేలు దాకా వేస్తున్నారు. తేజ మీడియాలు పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండున్నర, మీడియం బెస్ట్లో పదమూడు, పదమూడున్నర, డీలక్స్ పద్నాలుగు, పద్నాలుగున్నర.
బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, డీలక్స్ వచ్చేసరికి పదిహేను పదిహేను వేల ఐదు వందలు కూడా చెప్తున్నారు. నిన్న అయితే నూట యాభై ఐదు రూపాయలు చాలా చోట్ల జరిగింది. ఉదయం పూట వేశారు. మచ్చులకి వెళ్ళేసరికి నూట యాభై రెండు రూపాయలకే కాటైంది. ఈవేళ కూడా మరి చాలా షాపులలో నూట యాభై రూపాయలు విన్నాను. వాళ్ళని అడిగితే తమ్ముడు నూట యాభై రూపాయలు జరుగుతుంది కానీ మచ్చుకెళ్ళేసరికి పెండింగ్ పెడుతున్నారమ్మా, దానికి గ్యా క్లారిటీ చెప్పకు, నూట యాభై యాభై రెండే చెప్పాను. అది వాస్తవం అండి, అలాగే జరుగుతుంది. నూట యాభై యాభై రెండు రూపాయలు టాప్ రేట్ అయితే గుంటూరులో జరుగుతుంది. మరి ఖమ్మంలో నూట యాభై యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు చెప్తున్నారు. మరి దానికి దీనికి క్వాలిటీ ఇక్కడైతే డీలక్స్ అయితే కాదు, ఎంతకన్నా సుపీరియర్ అయితే కాదన్న, డీలక్స్ అంతే పేరుకి, సుపీరియర్ అయితే కొద్దిగా వేస్తారు రేటు ప్రజెంట్ అయితే మాత్రం. సీడ్ రకాల తాలు థర్టీ ఫోర్ తాలు కూడాను ఐదు వేలు ఐదు వేలు వందలు ఆరు వేలు ఆరు వేలు వందలు వేస్తున్నారన్న సూపర్ టెన్ కానీ థర్టీ ఫోర్ కానీ. Number five and three four one తాలు కూడా ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొమ్మిది వేలు దాకా కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. బ్యాడిగి రకాల తాలు కూడా నాలుగు వేలు నుంచి నలభై ఐదు యాభై యాభై ఐదు రూపాయలు వేస్తున్నారు. ఇంకొద్ది రంగులు బాగుంటే ఆరు వేలు కూడా వేస్తున్నారు. బిఎఫ్ఎల్ టైప్ కూడా అరవై ఐదు డెబ్బై రూపాయలు కూడా వేస్తున్నారు ఆ బ్యాడిగి రకాలు. సీడ్ రకాలు కూడా నాలుగు వేలు లోపు లేవు, నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఆరు వేలు అరవై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి అన్న. ఏదైనా కానీ ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదే ఫస్ట్ సారిగా చూస్తాం అంత మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని మరింతమందికి వీడియో షేర్ చేయండి, తెలుసుకుంటారు అన్ని రకాలు మీకు. అన్న ఒక్కటి ఈ సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ ఆ మిర్చి ఒకటి చెప్పలేదు కదా, సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి వచ్చారు కూడా మార్కెట్లో తొమ్మిది వేలు నుంచి పది పదిన్నర పదకొండు వేలు దాకా మార్కెట్లు జరుగుతున్నాయి. బెస్ట్ డీలక్స్ అయితే కాదన్న మార్కెట్లోనికి వచ్చేసరికి అయితే మాత్రం. ఏదైనా ఇట్లాగా మరిన్ని వివరాల కోసం మళ్ళీ రేపు మధ్యాహ్నం వీడియోలో క్వాలిటీలన్నీ అప్లోడ్ చేస్తాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.